మీ మనసు బాలేదా? ఒకసారి బాధ, ఒకసారి ఏడుపు, ఒకసారి కోపం, ఒకసారి సంతోషం, ఇవన్నీ ఇమ్మీడియట్ గా జరుగుతూ ఉన్నాయా? ఒక రోజులోనే ఇన్ని రియాక్షన్స్ మీ బాడీలో జరుగుతూ ఉన్నాయా? చూసే వాళ్ళకి మాత్రం ఆస్కార్ అవార్డ్ లెవెల్లో మనం నటిస్తాం అనుకుంటారు, కానీ కాదు. మన ఎమోషన్స్ కి అసలు రీజన్, మన ఎమో లిటరల్ గా మన ఎమోషన్స్ తో ఆడుకునేది హార్మోన్ ఇంబ్యాలెన్స్. హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇవన్నీ జరుగుతా ఉంటాయి. స్టూడెంట్సే చూడండి, ఒకసారి అబ్బా నాకు ఫస్ట్ ర్యాంక్ రావాలి, నేను బాగా చదువుకోవాలి అని బుక్ తీస్తారు, కాసేపు కాగానే పక్కన పడేస్తారు. అంతేకాదు ఇప్పుడిప్పుడే చదువుకోవాలనిపిస్తది, కాసేపు కాగానే తర్వాత చదువుదాంలే అనిపిస్తది. ఒకసారి ఫేస్ డల్లుగా ఉంటది, ఒకసారి యాక్టివ్గా ఉంటది, ఒకసారి పింపుల్స్ వస్తాయి, ఒకసారి రావు, ఒకసారి పిగ్మెంటేషన్ ఉంటది, ఒకసారి ఉండదు, ఒకసారి హెయిర్ లాస్ అవుతా ఉంటది, ఇంకొకసారి తగ్గిపోతా ఉంటది, కొన్ని రోజులు డాండ్రఫ్ ఉంటది, ఇంకొన్ని రోజులు తగ్గిపోతా ఉంటది. వీటన్నిటికీ మెయిన్ విలన్ ఎవరో తెలుసా? Hormone imbalance. మన బాడీలో ఎన్ని హార్మోన్స్ అయితే ఉన్నాయో ఆ హార్మోన్స్ లో ఏదో ఒక లోపం ఉండడం వల్ల ఇవన్నీ జరుగుతా ఉంటాయి. కానీ చూసే వాళ్ళకి కొంతమందికి అర్థం కాదు, వీళ్ళు పెద్ద నటిస్తాండ్రు అనుకుంటారు. కానీ మన బాధ ఏదో మనకే తెలుస్తా ఉంటది. Stress, anxiety disorder, diabetes, thyroid, every B P, ప్రతి ఒక్క రోగం కూడా హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్లనే వస్తా ఉంటది. మరి వీటన్నిటిని మెడిసిన్ తో పాటు, మనం మెడిసిన్ తీసుకోవడంతో పాటు కొన్ని మన చేతిలో కూడా ఉన్నాయి. జంక్ ఫుడ్ తినొద్దు, నేను ప్రతి వీడియోలో చెప్తా. కంపల్సరీ సరైన నిద్ర ఉండాలి, మంచి వాకింగ్ కానీ యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ చెయ్యాలి. అంతేకాదు మెడిటేషన్ ఖచ్చితంగా చెయ్యాలి. మెడిటేషన్ అంటేనే మెడిసిన్ లేకుండా ఉండడం అని అర్థం. మరి ఇలాంటివి చేసినప్పుడు ఆటోమేటిక్ గా మనకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది మన చేతిలో, మన బ్యాలెన్స్ లో ఉంటుంది. అంతేకాదు ఒకసారి బాగా ఆకలేస్తది, ఒకసారి అసలే కాదు. అంటే హార్మోన్స్ మన బాడీలో హిప్ హాప్ డాన్స్ చేస్తా ఉంటాయి. అంతేకాదు మన ఎమోషన్స్ తోని ఆడుకొని గందరగోళానికి గురి చేస్తా ఉంటాయి. మరి మనకు మంచి గుడ్ న్యూస్ ఏంటంటే మంచి ఆకుకూరలు, మంచి ఫుడ్ తీసుకోండి, జంక్ ఫుడ్ సైడ్ అస్సలు పోకండి. మెడిటేషన్ అనేది కంపల్సరీ, ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ. మీకు వీలు కాకుంటే చెప్పిన కదా, మొత్తం డోర్స్ అన్ని పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు డ్యాన్స్ చెయ్యండి. ఈజీగా మీకు స్వెట్టింగ్ వచ్చి మీ క్యాలరీస్ అనేటివి తగ్గిపోయి అన్ని యాక్టివేట్ అయిపోతా ఉంటాయి. బాడీలో ఉన్న పార్ట్స్ అన్ని యాక్టివేట్ అయినప్పుడు బ్లడ్ ఫ్లో అనేది ఏ బాడీ పార్ట్కి ఎంత పోవాలో అంత పోయి మన బాడీ అనేది చక్కగా తయారవుతా ఉంటది. సో ఇలాంటివన్నీ మీరు మిస్ అవ్వద్దు. తెలుసుకోవాలి అంటే ఇది షార్టా వీడియోనా అని చూడకుండా తప్పకుండా మీరు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతది మీ బాడీ యొక్క డిఫెక్ట్స్ ఏంటియో. చిన్నయే మీకు తెలుసు, కానీ ఒక్కసారి వింటే మీకు ఇంట్రెస్ట్ వస్తది. మరి ఇవన్నీ విన్న తర్వాత మీకు ఏమనిపిస్తది చెప్పండి. హెల్త్ టిప్స్ కోసం తప్పకుండా Rama Devi katkoori ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని అనిపిస్తుంది కదా. మరి హార్మోన్ ఇంబ్యాలెన్స్ పోవాలి, హండ్రెడ్ పర్సెంట్ పోయింది మీకు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడే, ఓకేనా? మరి.